మనకి కళలు వస్తుంటాయి కదా సార్ కళలు వాటి ప్రభావాలు ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అంతం వరకు కూడా మీకు వచ్చే కళలు ఎలా ఉంటాయి వాటి యొక్క ప్రభావం వల్ల మీ జీవనంలో ఎలా పరిణామాలు ఏ పరిణామాలు చోటు చేసుకుంటాయో చూద్దాం ముందుగా ఓం దేవం కంస చాణూరం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గుణం కృష్ణం వందే జగద్గుణం అర్జునం వందే జగదే శ్రీ రాధాకృష్ణ మనకి ఏదైనా కొండ ఎక్కుతున్నట్టు కళ్ళు వచ్చినాయి అనుకోండి ఏమంటే బాబాయ్ చచ్చిపోతామండి కొండ ఎక్కుతున్నట్టు కళ్ళు అని చాలా మందికి సందేహాలు వస్తాయి కొండ ఎక్కుతున్నట్టు వస్తే మీరు జీవితంలో పైకి వస్తున్నట్ లెక్క ఏమంటే నీళ్ళు వచ్చినాయండి కాళ్ళుకి ఏమంటే నీళ్ళు వస్తే అందులో తేట తెల్లగా నీళ్లు ఉన్నాయనుకోండి బురద నీళ్లు కాకుండా మీ యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కారం అయిపోతున్నాయి అని అర్థం అలాగే బురద నీళ్ళు ఉంటే కష్టాల్లో కూరుకుపోతున్నారు అని చాలా మందికి చూడండి దేవలోకంలోనో ఏదో ఒక లోకంలో ఉన్నటువంటి మహాకాళి గుడి కనకదుర్గాదేవి గుడి ఏది కళ్ళలోకి వస్తున్నాయండి అని చెప్పి చాలా మంది శిష్యులు నాకు చెప్తూ ఉండేవి అది ఎలా ఉంటాయంటే నేలల్లో నదుల నీళ్ళల్లో ఆ గుడి ఎక్కడో ఉంది కొన్ని వందల ఎకరాల్లో ఉన్నట్టుగా పెద్ద ప్రాంతం నీళ్లు నది నీళ్ళు వచ్చేస్తే ఆ నది పైన తేలుతూ ఆ నది దాటుతూ ఉంటే అక్కడ కాళికాదేవి ఆ పక్కనే దుర్గాదేవి బొమ్మలు గుడి లోపల అద్భుత అవసరం అలాంటి ఈ కళ దేవతలు కళలకు వచ్చారు అనుకోండి నీళ్లు మీ కష్టాలు త్వరలో పోతున్నాయి అలాగే రైలు ప్రయాణమో విమాన ప్రయాణమో బస్సు ప్రయాణమో అనుకోండి మనకి ఇంకా కప్పి మనకి యమధర్మరాజు దగ్గరికి ప్రయాణం చేస్తున్నట్టు ఫలితం అలాగే మనకి చిన్న పిల్లల కళ్ళకి వచ్చారనుకోండి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు చిన్న పసిపిల్లలు వస్తే కనుక గాలి కల్లోకి వచ్చినాయి దెయ్యాల కల్లోకి వచ్చినాయి అని అంటూ ఉంటారు అలాగే చక్కగా మనకి ఎప్పుడు కూడా పర్వతాలు దేవతలు ఈ వీళ్ళందరూ వస్తున్నారంటే ఏంటంటే మనకి కేతు గ్రహము మన జన్మ లగ్నములో కానీ జన్మ రాశిలో కానీ వచ్చినప్పుడు ఆ ఆ యొక్క దాని యొక్క ధర్మం వలన మనకి ఎలా వస్తుంది అని అలాగే కొంతమందికి శ్మశానాల కల్లోకి వస్తూ ఉంటాయి ఆ శ్మశానాల కల్లోకి వస్తూ ఉంటే మనకి ఏమవుతూ ఉందంటే మనకి ఆ గాలి ధూళి అని అనుకుంటాం అది చెడ్డ తిరిదు శ్మశానం కల్లోకి వస్తే మంచిగా ఉంటుంది భయం వేస్తుంది అంటే శివుడు శవం కల్లోకి వస్తుంది శివుడు అనమాట మరో భూమి దాసం కల్లోకి వచ్చినంత గొప్పది అనమాట అప్పుడు మనం ఏం చేయాలండి అంటే లేచి నిద్ర లేచి మనం మంచిగా కలలు వస్తున్నప్పుడు మనం సాధన చేయాలి జపాలు చేయాలి లేచి చక్కగా జపాలు చేసినప్పుడు మనకి బ్రహ్మాండంగా ఉంటుంది ఇక రక్తం కల్లోకి వస్తుంది మాంస పదార్థాలు కల్లోకి వస్తాయి రక్తం కల్లోకి వస్తే కుజుడు కుజగ్రహము అనుకూలత లేదు అని అర్థం ఇక ఎవరన్నా మటర్ చేసేసినట్టు కానీ లేకపోతే చాక చేపల్ని కోలని కోసేసినట్టు కానీ మేకల్ని వీటిని ఇవన్నీ కూడా మన కళ్ళలోకి వస్తే కనుక త్వరలో మనకి యాక్సిడెంట్లు జరగబోతున్నాయి కాకపోతే కొన్ని అప్పల బాధలు జరగబోతున్నాయి అని అర్థం అనమాట అదేవిధంగా మనకి ఇంకా కళ్ళకి ఏమొస్తాయి వ్యాపారం చేస్తున్నట్టు షాపుల్లో కూర్చున్నట్టు ఇలా మనకి అది ఉంటే యావరేజ్ గా వీళ్ళు బిజినెస్ చేస్తున్నాను అని కళ్ళలోకి మనకి వచ్చినట్టు అలాగే స్త్రీలతో రమిస్తున్నట్టు కళలోకి వస్తాయి ఆ రమించడం అనేటటువంటి కళ చాలా మంచి కళ అనమాట కాబట్టి మనకి ధన లాభం అలాగే అశుద్ధము మనం ఎక్స్క్రిషన్ మనము అశుద్ధ పదార్థాలు ఆవు పేడ మనిషి పేడ ఇలాంటివన్నీ కూడా కల్లోకి వస్తాయి మనిషి అశుద్ధము ఇవన్నీ కూడా ఏమవుతాయంటే అండి మనకి త్వరలో ధనవంతులు కాబోతున్నాము అలాగే చేపల కల్లోకి వచ్చినాయి అనుకోండి చేపల కల్లోకి వస్తే ఆ చేపల త్వరలో మనకి కష్టాలు ఈదితున్నాము అని అంటాం పాముల కల్లోకి వస్తాయి పాముల కల్లోకి వచ్చినప్పుడు దేవత జాతి సర్పాలు కనుక మనకి కల్లో కనుక వచ్చినట్లయితే మనం తప్పకుండా మనకి కష్టాల నుంచి మనం విముక్తులు అవుతున్నాము అని అంటాం అయితే పాము మామూలు ఆర్డినరీ పాము కనుక కల్లోకి వస్తే ఒక దెయ్యము కల్లోకి వచ్చినట్టు కానీ స్పిరిట్ కల్లోకి వచ్చినట్టు కానీ అదే మనకి కాటు వేసినట్లయితే తప్పకుండా అది మనల్ని మంచి జరగబోతుంది త్వరలో కను ఈ విధంగా ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా పన్నెండు రాశుల వారికి ఈ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు జరిగే పరిణామాలు ఏ విధంగా ఉంటాయి కలర్ రూపంలో మీకు జాతకం ఎలా ఉండబోతోంది ఇవన్నీ కూడా మనం చెప్పడం జరుగుతుంది మనం మూవైల్ నెంబర్ మన ఎక్స్ట్రాలజర్ కాబట్టి మన యొక్క ఫోన్ నెంబర్ కొట్టగానే మనం మన పేరు కొట్టగానే గూగుల్లో వేరే వాళ్ళు దొంగ జ్యోతిష సెంటర్లో పెట్టుకుంటున్నారు దొంగ విధవాలు కొంతమంది వాళ్ళ ఫోన్ నెంబర్లో పెట్టుకుంటున్నారు ఈ విధంగా ఉన్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు మన అమెరికా నంబర్ కి మీరు కాల్ చేయండి మన కార్పొరేట్ ఆఫీస్ యుఎస్ ఆఫీస్ మన గురుదేవులైనటువంటి ప్రభాత్ ప్రభాతరం సర్కార్ గారు బాబా క్వార్టర్స్ అది తర్వాత ఆల్ ఇండియాలో మొత్తం మూడు వందల బ్రాంచీలు ఆరు వందల సెంటర్లో రెండు వందల దేశాల పై పైగా ఉన్నటువంటి ఆనంద్ మార్గ ఆశ్రమం బాబా క్వార్టర్స్ అది దాని గురుదేవుల యొక్క అనుగ్రహము మనకి ఉంది కాబట్టి మీ అందరికీ అది రావాలని చెప్పి నాసా రిపోర్ట్స్ ఆధారంగా చేసుకొని అలాగే మనము ఈ యొక్క టైమ్ లైన్ ఫ్రాక్చర్ అండ్ జిపిఎస్ సిస్టమ్తో ట్రాకింగ్ చేస్తూ మనము ఈ యొక్క జాతకాలు జిపిఎస్ సిస్టమ్తో జాతకాలు చెప్పడం జరిగింది అండ్ డిఆర్టీఎల్ లో ఉన్నటువంటి జిపిఎస్ సిస్టమ్ వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా ప్రమోషన్స్ వాళ్ళు ప్రమోషన్స్ కోసం నాతో సేమ్ మా యూనిట్లో ఉన్న వాళ్ళు ఎలా మీరు ట్రాక్ చేస్తారు ఎలా ఏ విధంగా అంటే అయితే లేదనమాట దాని నుంచి నాసా రిపోర్ట్స్ నుంచి వాళ్ళు ఇచ్చేటటువంటి రిపోర్ట్స్ బట్టి ఆధారంగా ప్లానెట్స్ టెక్నికల్ ఫ్యాక్టర్స్ ఆంగ్లర్ మొమెంటే లీనియర్ కూడా మనం తీసుకొని మనం చెప్పడం జరుగుతుంది మోడర్న్ సైన్స్ ని ఏన్షియంట్ ఆస్ట్రాలజీని పూర్వీకులు ఇచ్చినటువంటి జ్యోతిషాస్త్రాన్ని మిల్దం చేసి చెప్పాల్సి వస్తుంది అద్భుతమైనటువంటి జ్యోతిష విశ్లేషకుని మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో ఈ జాతకాలు అనేటటువంటి చెప్పబడటం చెప్పడం జరుగుతోంది కాబట్టి మీరు డబ్బులు ఎంతండి ఇలాంటి కంగారు పడాల్సిన పని లేదు అనాథ పిల్లలకి సేవ చేసుకోవాలా సాధువులకి సేవ చేసుకోవాలా రెండేస్ కోసం లక్షల రూపాయలు మీరు చేయాల్సినటువంటి అవసరం లేదు మేమంతా కూడా మరి వివిధ ఆనంద మార్గ ఆశ్రమంలో ఉన్నటువంటి అనాథ పిల్లలకి సాధువులకి పదివేల మంది సాధువులు ఉన్నారు చేశారు చేసేది అలాంటి ఆశ్రమాలు మనకు చాలా ఉన్నాయి కాబట్టి ఎంతసేపు కూడా మీరు కూడా ఇండైరెక్ట్ గా చేయండి డైరెక్ట్ గా చేయండి అనాథ పిల్లలకి పేదవారికి వికలాంగులకి వీళ్ళందరికీ కూడా సాధువులకి సత్పురుషు చేసుకున్నప్పుడు మాత్రమే అవుతుంది మీరందరూ కూడా గోల్డ్ ఎక్కువగా దొరుకుతుంది అని చెప్పి ఎక్కువ రేట్లు దొరుకుతుంది అని చెప్పి వాళ్ళకి ఇచ్చుకోవడం గర్ల్ ఫ్రెండ్స్ కి ఇచ్చుకోవడం డబ్బులు ఆ తర్వాత ఈ యొక్క స్టాక్ ఎక్స్చేంజ్ లో మనం పెట్టుకొని లాస్ అయ్యాము వీటన్నిటికంటే బెస్ట్ ఏంటంటే ఈ యొక్క హోమాలకు లక్షల రూపాయలు ఏవి ఖచ్చితర లేకుండా సింపుల్ గా ఆనెస్ట్ గా ఈ యొక్క మీరు ఆనాథ పిల్లలకు సేవ చేసుకోవడం సాధువులకు సేవ చేసుకోవడం ద్వారా మనము ఈ కర్మల నుంచి తప్పించుకుంటే పన్నెండు రాశుల మీద కాల ప్రభావం ఉంటుంది దాని ఫలితాలు ఉంటాయని తెలుసుకున్నాం సింహరాశి ఈ సింహరాశిలో మన వాళ్ళందరూ కూడా సింహరాశి అంటే సింహమేనండి బాబు దాన ధర్మాలు దాన ధర్మాలు దాన ధర్మాలు అంటే మిగతా రాశి మేము చేయట్లేదు అండి అని అనుకోకూడదు వీళ్ళు చేయి కొంచెం పెద్దది అనమాట కాబట్టి మీరు కూడా చేయండి ఇప్పుడు మీరు కూడా ఎక్కువ దాన ధర్మాలు చేయండి అనాథ పిల్లలకు చేయండి సాధువులకు చేయండి కనబడిన రోడ్డు మీద కనబడిన సాధువులు డబ్బు ఇచ్చేయండి అనాథ పిల్లలకి వికలాంగులకి పేదవారికి సేవ చేయండి సింహరాశి చరిత్రను మార్చండి ఈ యొక్క సింహరాశి వారికి అందరికీ కూడా సప్తమంలో రాహు ఉన్నాడు వద్దున మీ మొగుడుతో మీరంతా కూడా వాదన చేయొద్దు అంటే వాదన చేస్తా ఉంటారు ఏం చెప్పాలండి మరి భర్తలు ఇప్పుడు భార్య ఇద్దరు మా ఆవిడ చిన్న చిన్న విషయాలకి ఇద్దరు కొట్టేసుకుంటున్నారండి ఇబ్బంది పెట్టేస్తున్నారండి ఇద్దరు అని కంప్లైంట్ ఇచ్చుకునే బదులు ఇద్దరు దూదులు చెవుల్లో పెట్టేసుకోవచ్చు కదా శుభ్రంగా ఇద్దరు ఎవరిపనాలను చేసుకోండి విడాకులు ఎందుకు అవుతాయి చెప్పండి మరి ఆ విధంగా చక్కగా అయినా సరే విధంగా వాదాలు చేసేసుకుంటారు మొత్తం ఆ విధంగా వాదన ఎవరండి కారకుడు రావు మీకేం కల్లోకి వస్తాయండి ఎలుగుబోడ్లు కల్లోకి వస్తూ ఉంటాయి మీకు రావట్లేదు కుక్కలు బాగా వస్తూ ఉంటాయి పక్కలు పడుకోబెట్టుకుంటూ మూతులు మూతులు నాపుతా ఉంటారు కుక్కలకి పిల్లులు కల్లోకి వచ్చిన కుక్కల కళ్ళకి వచ్చిన పర్వతాల కల్లోకి వచ్చినా గడ్డి బాగా ఎదురుగా ఇది వచ్చిన ఇవన్నీ కూడా ఫోన్లు ఎక్కువ వచ్చిన ఫోన్లు కళ్ళలోకి వచ్చిన ఇవన్నీ కూడా ఏంటంటే అండి మనకి ఈ యొక్క సింహరాశి వారికి రాహు ప్రభావం వలన దరికాల సామాను కళలోకి వచ్చినా కూడా మనకి రాహు ప్రేరేపిస్తున్నా వికండవాదాలు పెరుగుతాయి తగ్గించాలి లేకపోతే చక్కగా అష్టమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన చక్కగా పనులు లేట్ అయినప్పటికీ కూడా ఏమీ పర్వాలేదండి ఈ శనిగ్రహం వల్ల మీకు కష్టాలు పోయినా కూడా యాక్సిడెంట్లు కాకుండా మీకు రక్షిస్తా ఉంటాడు కాబట్టి ప్రయాణం కూడా మీరు చేసేటప్పుడు ఎవరితో పడితే వాళ్ళతో చేయకూడదు వాహనాల కళలోకి వస్తుంటే బీ కేర్ఫుల్ మన అసలే కాల్ గుద్దే పోయింది కాలు మీద చెక్కించేసే పంజా కుట్టుసాడు కాబట్టి అది మనం ఓవర్ ఎస్టిమేట్ అనమాట వర్షాలు వర్షాలు మన మనం ఆగలేదు కాబట్టి మీరు అలా చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రయాణాలు ఇక ఈ సింహరాశి వాళ్ళకి ఒక నూతనంగా ఉద్యోగాలు కావాలి అనుకునే వాళ్ళంతా కూడా ఇంటర్వ్యూస్ కి వెళ్ళండి చక్కగా ఇంటర్వ్యూల్లో మీరు విజయాలు సాధిస్తారు తర్వాత ఉద్యోగాలు కొత్త కొత్త ఉద్యోగాలు వస్తాయి ఈ రకంగా మీరంతా అనుకున్న పనులు అనుకున్నట్లు మీరు చేస్తారు తలుపులు కొట్టినట్లు కానీ తలుపులు వేసినట్లు కానీ మీకు కళ్ళలోకి వచ్చినా ఆ సౌండ్ లో మీకు కష్టాలన్నీ కూడా దూరమైపోతున్నాయని మీకు అర్థం ఇంకా వ్యాపారాలు ఏ వ్యాపారాలు చేసుకోవచ్చు ఇవన్నీ మనం వ్యక్తిగత జాతకాల్లో చూద్దాం పరిహారాలు కూడా చెప్తాం ఈ రాశి వారు మనకి మనకు వచ్చినటువంటి కాలాన్ని క్రోడీకరించిన తర్వాత రాట్టు చుట్టూ తిరుగుతూ పగలు ఆరు గంటల సూర్యోదయం అయిన తర్వాత నుంచి మళ్ళీ సూర్యాస్తమం ఐదున్నర లోపల మాత్రమే ఓం శనే నమ అంటూ రావి చెట్టు చుట్టూ పరిశ్రమ చేయాలి మొట్టమొదటి ప్రతి రోజు కనుక చేసినట్లయితే రోజుకు పదకొండు సార్లు శనివారం నాడైతే నూట ఎనిమిది సార్లు చేయాలి ఇకపోతే రెండవది వచ్చేసరికి మారేడాకులతో శివ లింగం పైన మీరు వేసుకుంటూ ఓం నమశివాయా అంటూ మీరు శివుడికి అభిషేకం చేసుకోవాలి దేవాలయాలకు వెళ్లాల్సినటువంటి అవసరం లేదు కుదుర్నోళ్ళు లేని వాళ్ళు ఇంటి దగ్గర చేసుకుంటూ ఓం నమశివా అంటూ అలాగే ఈ యొక్క దిగంబర దిగంబర శ్రీపాద వల్ల దిగంబర అంటూ గురు చరిత్ర పారాయణ చేసుకోవాలా ఈ మంత్రాన్ని ఉచ్చరిస్తూ మీరు దత్త ప్రదక్షిణలు చేసుకోవాలి ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనం మీరు చేసుకోవాలా ఆ గురువు యొక్క అనుగ్రహం చాలా అత్యంత ఆవశ్యకతమైనది అలాగే నల్ల నువ్వుల్ని కిలో ఆ నల్లని వస్త్రాలని ఇచ్చి పేద బ్రాహ్మలకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేర్చుకోవాలి అలాగే సున్నల్ని మనము మినప పిండితో చేసినటువంటి సున్నడాల్ని లేదా మినప రొట్టెల్ని మినప మినపతో సంబంధమైనటువంటి ఆ పౌడర్లన్నింటినీ కూడా పేదవాళ్ళకి దానం చేయాలి ఈ విధంగా మిరియాలని కొంచెం ముప్పని తీసుకుని దేవుడి దగ్గర నైవేద్యం పెట్టి దాన్ని బలిపీఠం పైన గుడి దేవాలయంలో ఉన్నటువంటి బలిపీఠం మీద వేసేయాలి ఈ రకమైనటువంటి ఇవన్నీ కూడా పరిహారాలు చేసుకున్నట్లయితే ఈ రాశి వారి అందరూ కూడా బ్రహ్మాండంగా ఉంటారు శుభమస్తో